నమస్తే, నా పేరు మధుసూదన్ రావు, అగ్రికల్చర్ కన్సల్టెంట్ అండి. మనం ఇప్పుడు ఆయిల్ పామ్ రైతులకి ఒక ముఖ్యమైన సూచన ఏంటంటే ఇరిగేషన్ మీద చాలామంది చాలా రకాల అపోహలు ఉన్నాయి. ఒకటి, ఇరిగేషన్ ఎలా పెట్టాలంటే క్యానోపీ లెవెల్ అంటారు దీన్ని. క్యానోపీ లెవెల్ అంటే ఈ ఆకు ఎంత దూరం ఉందో ఆకు సగం నుంచి బయటకే ఉండాలన్నమాట ఇరిగేషను. ఇప్పుడు ఇలా రెండు చెట్ల మధ్యలో ఒక ఇరిగేషన్ ఇలాగా ఇదవటం వల్ల చాలా చక్కగా అది డిస్ట్రిబ్యూట్ అవుతుంది రెండు చెట్లు వేరు వ్యవస్థకి. అంటే ఇప్పుడు మదర్ రూట్ సగం వరకు ఉంటాయి, సగం నుంచి పీచు వేర్లు ఉంటాయి. ఆ పీచు వేర్లు మాత్రమే నీటిని ఆహారాన్ని గ్రహించగలవు. అందుకని చెప్పి మనం ఆ పీచు వేర్లు ఉన్న దగ్గర మాత్రం వాటర్ ఇవ్వాలి. అది తెలియకుండా చాలామంది మొదలుగా దగ్గరగా పెడతా ఉంటారు. మొదలుగా దగ్గర పెట్టడం వల్ల మనం ఇచ్చే ఆహారం నీరు వృధా అవటమే కాకుండా మొక్క సరిగ్గా గ్రహించలేక ఇబ్బంది పడుతుంది. ఇంకోటి, ఆ పెస్ట్ అండ్ డిసీజులు కూడా పెరిగే ఆ ఫంగస్లు అవి పెరిగే అవకాశం ఉంటుంది. అందుకని ఇలా ఇవ్వటం కూడా కరెక్ట్ అనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే చాలామంది చెప్పేది ఆయిల్ పామ్లో విపరీతమైన వాటర్ కావాలని చెప్పి కొంతమంది నీళ్లు పారిస్తూ ఉంటారు 24 అవర్స్. అది ఎప్పుడు కరెక్ట్ కాదు. మొక్కకి 120 లీటర్ల అవసరం అనేది మన స్టాండర్డ్గా మనకి చెప్పింది అనమాట. ఇప్పుడు గతంలో DBT plantation time నుంచి నేను ఆయిల్ పామ్ ఫాలో అవుతున్నాను. 120 లీటర్స్ పర్ డే అని చెప్పి మనకి చెప్పారు ఇక్కడ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అన్నీ కూడా కలిపి. పోనీ మా అయితే ఇంకొక 30 లీటర్లు 40 లీటర్లు పెంచవచ్చు, కానీ విపరీతంగా 200 లీటర్లు 250 లీటర్లు కొంతమంది చిన్న మొక్కలకే 250 లీటర్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అది చాలా తప్పు. దానివల్ల ఏంటంటే ఇప్పుడు మనం ఆహారం తింటున్నాం కదా, మనం ఇప్పుడు ఆ కడుపు నిండా నీళ్లు నిండితే ఆహారాన్ని ఎలా తీసుకోగలుగుతాం? మొక్క కూడా అంతే కదా, మనలాంటి జీవరాశే కదా. దాని ఫిజియాలజీ కూడా హ్యూమన్ ఫిజియాలజీ లాగే ఉంటుంది. మనం ఎలా తింటున్నామో అది ఎలా తింటుంది, మనం ఎలా పిల్లలు పెడుతున్నాం అది ఎలా పిల్లలు పెడతా అంటే ఆ పిల్లల గెల రూపంలో మనం తీసుకుంటున్నాం అనుకుని ఆ పిల్లల్ని. కానీ దాని పొట్ట నిండా నీళ్లు ఉన్నప్పుడు ఆహారాన్ని ఎలా గ్రహించగలుగుతుంది, మిగతా యాక్టివిటీస్ ఎలా చేయగలుగుతుంది? సో అదొకటి. ఇంకోటి ఏంటంటే దిగుబడులు తగ్గుతున్నాయి తగ్గుతున్నాయి అని చెప్తారు చాలామంది. దిగుబడులు ఎందుకు తగ్గుతాయంటే నెంబర్ ఆఫ్ క్లౌడీ డేస్, ఆకాశం ఎప్పుడు మేఘావృతంగా ఎక్కువ రోజులు ఉండి ఎక్కువ కాలం వర్షాలు పడినప్పుడు ఈ మొక్క ఆహారం తయారు చేసుకోవాలంటే సూర్యరశ్మి అనేది కంపల్సరీ కావాలి. ఆ సూర్యరశ్మి కావాలంటే ఎండ అనేది ఉండాలి. ఎండలు ఎప్పుడైతే లేదో అప్పుడు దిగుబడి తగ్గిపోద్ది. ఫర్ సపోజ్ మనం తీసుకుంటే ఒక ఎకరా వరి పొలంలో ఒకరోజు మబ్బు చేస్తే 50 కిలోలు దిగుబడి పడిపోతుంది. అలాగే ఈ దిగుబడులు కూడా పడిపోతాయి అన్నమాట. దానికి మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్కి వీటికి అసలు సంబంధం లేదు. అలాగని చెప్పి ఓ ఫెర్టిలైజర్స్ పెంచేసేస్తూ ఉంటారు, ఇంకా దిగుబడులు పెరగాలి పెరగాలని. అది కూడా మనం పారామీటర్ కింద చూసుకోవాలి. మనకి ఎన్ని సన్నీ డేస్ ఉన్నాయి, ఎన్ని క్లౌడీ డేస్ ఉన్నాయి, ఎన్ని రెయినీ డేస్ ఉన్నాయి, ఆ పారామీటర్ ప్రకారం కూడా మనం ఈ దిగుబడులు ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటాయి. మనం ఇచ్చే పోషకాలు ఏ అయినా కూడా మొక్కకి ఈ వాటర్ పడే ప్రదేశంలో ఇవ్వాలి, కానీ దగ్గరగా ఇవ్వకూడదు. ఇప్పుడు వాటర్ కానీ మనం పోషకాలు కానీ ఇవ్వటం ఎలా అంటే, ఇప్పుడు మనం మొక్క దగ్గరగా ఇస్తే మనం మన ఆహారాన్ని నోటి ద్వారా తీసుకుంటాం, అది పొట్టలోకి వెళ్ళి డైజెస్ట్ అవుతుంది. మనం పొట్ట కోసి పెట్టాం కదా, సో ఆ నోరు ఎక్కడ ఉందో అక్కడే ఇవ్వాలి. మీరు చూడండి, ఇక్కడ గమనించవచ్చు, ఇదంతా పీచువేరు వ్యవస్థ. ఇది మాత్రమే ఆహారాన్ని నీళ్ళని గ్రహించగలదు అని రైతులు గమనించగలరు. ఇలా చేసినప్పుడు రిజల్ట్స్ చక్కగా ఉంటాయి. అలా కాకుండా ఎక్కడ పడితే అక్కడ ఫెర్టిలైజర్ చేసి నాకు పని చేయట్లేదు అని చెప్పి ఈ యొక్క కొన్ని చాలా ఫార్మింగ్లో చాలా అపోహలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే రైతులందరికీ నేను సూచన, నేను ఎప్పుడూ రైతుని దేవుడనే పిలుస్తాను. ఎందుకంటే వాళ్ళు అన్నదాత కాకుండా ప్రాణదాత కూడా. ఎందుకంటే ఇన్ని మొక్కలు వేయటం వల్ల బోల్డంత ఆక్సిజన్ని కంట్రిబ్యూట్ చేస్తున్నారు, ఆహారాన్ని కంట్రిబ్యూట్ చేస్తున్నారు. కానీ న్యాచురల్ కెలామిటీస్ అంటే ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువగా రైతుని ఎందుకు బాధ పెడతాయి అనే సబ్జెక్ట్ మీద మీరు నన్ను తిట్టుకోండి, ఏమన్నా చేసుకోండి. మనం రైతు కెమికల్స్ ఎక్కువగా వాడటం వల్ల భూమి పాడవుతుంది. భూమిని భూమాత అని పిలుస్తాం మనం మన భారతదేశంలో. భారతదేశంలో ఎక్కువగా వ్యవసాయ భూములే ఉంటాయి, వ్యవసాయం మీద ఆధారపడిన కమతాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత ఎవరు తిన్నా రైతు పండించిందే తినాలి. ఇప్పుడు రైతు భూమిలో కెమికల్స్ ఇబ్బడిముబ్బడిగా వాడటం వల్ల ఏమవుతుంది, భూమాత దెబ్బతింటుంది, తర్వాత మొక్క శరీరం దెబ్బతింటుంది, తర్వాత వాతావరణం ఈ మనం ఇచ్చే కెమికల్స్ ఇవన్నీ ఎవాపరేట్ అయిపోయి క్లైమేట్ ఎన్విరాన్మెంట్లో కలిసిపోవటం వల్ల మనం పీల్చే గాలి పొల్యూట్ అవుతుంది. అలాగా ఇది ఇన్ని రకాల అనర్థాలు జరగడం. తర్వాత ఇది మనం కొంతమంది వేసే ఫెర్టిలైజర్స్ ఏమవుతాయంటే, కొంతమంది కాదు ఎవరు వేసినా కానీ కొంత మాత్రమే పనిచేసి మిగతా లీచింగ్ అవుతాయి. ఆ విధంగా అండర్ గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అవుతుంది. తర్వాత పొలాల్లో వేసిన ఈ ఎరువులు ఇవి ఏదైనా వరదలు వచ్చినప్పుడు వెళ్ళి నదుల్లో కలుస్తున్నాయి, నదులు పొల్యూట్ అవుతున్నాయి. అంటే ఈ విధంగా సకల జీవరాశి పొల్యూట్ అయిపోవటం అనేది ఈ రైతు తెలిసి తెలియక, అంటే 1960కి ముందు ఎవరు కూడా కెమికల్ ఫార్మింగ్ చేయలేదు.
పొలాల్లో రైతులకి ఫెర్టిలైజర్ అలవాటు చేసేప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళంతటా వాళ్ళు వేసి చూపించే రిజల్ట్ ఇలా చక్కగా వచ్చిందని చూపించిన తర్వాత రైతులు అలవాటు పడ్డారు. కానీ అంతకుముందు అవి వచ్చిన కొత్తల్లో రైతులు కూడా రిజెక్ట్ చేశారు దాన్ని. దీనివల్ల మా పంటల భూములు పాడైపోతాయి, మేము పాడైపోతాం, మా ఆరోగ్యాలు పాడైపోయినాయి. చివరికి ఎండ్ ఆఫ్ the day జరుగుతుంది అదే. దీని వల్ల ఏమవుతుందంటే ఆ రైతు భూమి పాడవుతుంది, రైతు పీల్చే గాలి పొల్యూట్ అయిపోతుంది, రైతు తినే ఆహారంతో పొల్యూట్ అవ్వటమే కాకుండా దానివల్ల డిసీజెస్ రావటమే కాకుండా మిగతా తిన్న కన్జ్యూమర్ కూడా డిసీజ్ పాలవుతున్నాడు. ఇప్పుడు సపోజ్ మనం ఢిల్లీ తీసుకుంటే ఢిల్లీలో ఆక్సిజన్ లెవెల్స్ ఎందుకు పడిపోయినాయి? ఢిల్లీలో వాళ్ళు చేసిన తప్పు కాదు అది. ఓకే, ఢిల్లీలో వెహికల్ ఎక్కువ ఉండొచ్చు, ఆ పొల్యూషన్ ఎక్కువ ఉండొచ్చు, కానీ మేజర్ పొల్యూషన్ ఎక్కడి నుంచి వస్తుందంటే ఆ పక్కన పంజాబ్, హర్యానాలో ఈ రైతులు గడ్డి తగలబెడుతున్నారు. ఓకే, ఇప్పుడు రైతులు గడ్డి తగలబెట్టడం అంటే గడ్డితో పాటు కొంత కెమికల్స్ ఇదిలో కలుస్తాయి. అది ఒక ఆక్సిజన్ లెవెల్ పడిపోవడానికి కారణం, ఆ పొగ కూడా ఆక్సిజన్ లెవెల్ పడిపోవడానికి కారణం. ఇవాళ పంజాబ్లో డైలీ ఒక ట్రైన్ క్యాన్సర్ పేషెంట్ని ఎక్కించుకొని రాజస్థాన్ వెళ్తుంది. దాని పేరే క్యాన్సర్ ట్రైన్ అంటారు. అంత క్యాన్సర్ పెరగడానికి కారణం కెమికల్స్. ఎందుకంటే వ్యవసాయంలో వాళ్ళు మనకంతా అడ్వాన్స్గా ఉన్నారు. పంజాబ్ అంటేనే 5 నదుల సమూహం. ఆ 5 నదులు పంజాబ్లోంచి వెళ్తాయి కాబట్టి వాళ్ళు వ్యవసాయం మనకంటే అడ్వాన్స్గా ఉన్నారు. కానీ కెమికల్స్ వాడటంలో కూడా మనకంటే అడ్వాన్స్గా ఉన్నారు. వాళ్ళతో పోల్చుకుంటే మనం కొంచెం మెరుగ్గా అనిపించుకోవాలి. సో ఆ విధంగా వాడటం వల్ల అక్కడ క్యాన్సర్ బారిన పడే వాళ్ళు ఎక్కువైపోయారు. మనం అదన్నీ గమనించి మన రైతు సోదరులు కూడా ఇప్పుడు మనం ప్రకృతి ప్రకోపానికి గురి కాకూడదు. ప్రకృతి ప్రకోపానికి గురి కాకూడదు అంటే ఈ కెమికల్స్ని క్రమేపీ తగ్గించండి. ఓవర్ నైట్లో తగ్గించమని నేను ఎప్పుడూ చెప్పను. క్రమేపీ తగ్గించుకుంటే వన్ ఫైన్ డే మీరు పూర్తిగా ఆర్గానిక్ కల్టివేషన్లోకి రండి. అది మనం ప్రకృతి మనకు అప్పుడు తోడ్పాటు అందిస్తుంది. మన ప్రకృతి వైపరీత్యాలకు గురిగాము. అరే బాబు దేవుడా, మనం ఈ రైతుని ఎందుకు ఇబ్బంది పెడతాం? ఇప్పుడు మనం వరి పంట కోసే టైంలో వర్షం వచ్చి దెబ్బతింటున్నాడు రైతు. అలాగే మామిడి పంట కోసే టైంలో వర్షం వచ్చి లేదా గాలి దుమ్ము వచ్చి పంట అంతా రాలిపోతుంది. ఇలాగ చాలా పంటలు వాతావరణం వల్ల దెబ్బతింటున్నాయి. కొన్ని మనకు విజిబుల్గా కనిపిస్తున్నాయి, కొన్ని కనిపించట్లేదు. అలా దెబ్బతింటం వల్ల ఏంటంటే మనకి వ్యవసాయం అనేది లాభదాయకంగా లేకుండా పోతుంది. వ్యవసాయం లాభదాయకంగా కావాలి అంటే మనం గతంలో మన పూర్వీకులు ఎలాగైతే వ్యవసాయం చేశారో అలాగే సేంద్రీయ పద్ధతులను అడాప్ట్ చేసుకొని దాంతోపాటు లేటెస్ట్ టెక్నాలజీని జోడించుకొని వ్యవసాయ పద్ధతులను అవలంబించినడితే మనం తప్పకుండా రిజల్ట్స్ తీసుకురాగలం. మనం ప్రకృతి మాత ప్రకోపానికి గురి కాకుండా చక్కగా ప్రకృతి మాత ఒడిలో సేద తీరుదాం.